హజ్ యాత్రికుల విమానంలో సాంకేతిక లోపం. హజ్ యాత్రికులతో లక్నో ఎయిర్పోర్ట్కు చేరుకున్న సౌదీ అరేబియా విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. 250 మంది హజ్ యాత్రికులతో జెడ్డా నుంచి బయలుదేరిన సౌదీ ఎయిర్లైన్స్ విమానం ఆదివారం ఉదయం లక్నోలో అమౌసి విమానాశ్రయంలో దిగింది. ఆ తర్వాత టాక్సీ మార్గంలో వెళ్తుండగా విమానం ఎడమ టైర్ నుంచి నిప్పురవ్వలు, దట్టమైన పొగలు వచ్చినట్లు విమానాశ్రయ అధికారులు వెల్లడించారు. వెంటనే అప్రమత్తమైన పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు సమాచారం అందించడంతో సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటలను ఆర్పారని తెలిపారు. అనంతరం ప్రయాణికులను విమానం నుంచి సురక్షితంగా దించడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. భారతదేశంలో ఇటీవల విమాన ప్రమాదాలు, విమాన ఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. అహ్మదాబాద్ విమానం మర్చిపోకముందే, అహ్మదాబాద్ విమానం కూలిన ఘటన మర్చిపోకముందే మరొక సమస్య ఢిల్లీలో ఒక ఘటన చోటు చేసుకుంది. అది ఘటన మరొక ముందే ముంబైలో మరో ఘటన చోటు చేసుకుంది. అది మరొక ముందే ఇప్పుడు లక్నో ఎయిర్పోర్ట్లో సౌదీ ఎయిర్లైన్స్ చెందిన విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. భారతదేశ విమానయాన శాఖ ఇప్పటికే కీలకమైన ఆదేశాలు పలు విమానయాన సంస్థలకు, భారత విమానయాన సంస్థలకు నోటీసులు జారీ చేసి తక్షణమే అన్ని సర్వీసులను ఇమీడియట్గా చెక్ చేయాలనేసి ఆడిట్ రిపోర్ట్ను తమకు సమర్పించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ అన్ని సంస్థలను ఆదేశించినట్టు తెలుస్తుంది.